గౌతమ్ కారు నడుపుతూ ఎలాగైనా బంగారాజుని తీసుకొచ్చి అహల్య టెన్షన్ పోగొట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా డిక్కీలో ఉన్న అహల్య ఎలాగైనా గౌతమ్ గారిని కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అర్ధరాత్రి పూట ఎటో వెళ్ళడం గమనించిన మరో కారులో ఉన్న అతిథి గౌతమ్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకోవాలి అని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక గౌతమ్ శంషాబాద్ అడవుల వైపుకి వెళ్తూ ఉంటాడు. అక్కడ అడవి ఎంట్రన్స్లో కార్ ఆపి కిందికి దిగుతాడు గౌతమ్. ఇదే ఏరియా చూపించింది కదా, ఎక్కడుంది వాడి అడ్డా అని అనుకుంటూ గౌతమ్ ముందుకి కదులుతూ ఉండగా గౌతమ్ కార్ ఆగిపోగానే అతిథి కూడా కార్ ఆపేస్తుంది. మరోవైపు డిక్కీలో ఉన్న అహల్య కూడా కార్ దిగాలని ట్రై చేస్తుండగా హెడ్ లైట్స్ తన ఫేస్ పై పడతాయి. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి అతిథి కనబడుతుంది. అమ్మో, అతిథి ఎందుకు వచ్చింది ఇక్కడికి అని అనుకునే లోపే అతిథి కార్ దిగి అడవిలోకి వెళ్తున్న గౌతమ్ని ఫాలో చేస్తూ ఉంటుంది. ఎలాగైనా అతిథి వచ్చిందని గౌతమ్ గారికి చెప్పాలి అని అనుకుంటూ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది అహల్య కూడా. గౌతమ్ ఎటు వెళ్తున్నాడు, ఈ రాత్రిపూట అడవిలోకి ఎందుకు వచ్చాడు అని అతిథి అనుకుంటూ ఉండగా అతిథిని ఎలా పంపించాలి ఇక్కడి నుండి, గౌతమ్ గారికి ఎలా చెప్పాలి అని అహల్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు భోజనం చేసి పడుకోవడానికి రెడీ అయిన భానుమతి అన్నీ సర్దేసి కళ్ళజోడు తీసేసి పక్కన బెడ్ పక్కన పెట్టేసి బెడ్ పైన కూర్చొని దేవునికి దండం పెట్టుకొని ఒరిగేలోపు ఆ అహల్య అన్నం తిని టాబ్లెట్ వేసుకుందో లేదో ఒక్కసారి చూసొద్దాం అంటూ మళ్ళీ కళ్ళజోడు పెట్టుకొని అహల్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉండగా ఎవరు డోర్ ఓపెన్ చేయరు. ఇదేంటి, ఇది డోర్ ఓపెన్ చేయట్లేదు అని అనుకుంటూ రూమ్ డోర్ తీసేసరికి రూమ్లో ఎవరూ కనిపించరు. కిందికి వచ్చి అర్జున్, సుభద్ర అంటూ అందరినీ పిలిచి అహల్య కనిపించట్లేదు అని చెప్తూ ఉండగా తను ఎక్కడో ఉంటుందిలే అమ్మా అని అర్జున్, ఇంట్లో ఎక్కడో ఉంటుందని సుభద్ర ఇద్దరు అంటూ ఉంటారు. అవంతిక కార్తిక్ మాత్రం ఇన్నాళ్ళు గౌతమే అనుకున్నా, మీరు కూడా అహల్య జపం చేస్తున్నారా అని అడుగుతుండగా దానికోసం కాదు, దాని కడుపులో ఉన్న నా మునుమని కోసం వెతుకుతున్నాను, నా మనవడు ఎలా ఉన్నాడో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది భానుమతి. అప్పుడు అవంతిక ఆ గౌతమ్ గాడు ఎవరో ఏంటో తెలియకుండా పెళ్లి చేసి తీసుకొచ్చారు, వీళ్ళు అక్షంతలు వేసి కోడలుగా ఆశీర్వదించారు, నువ్వేమో మనవడు అంటూ దాన్ని నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నావు, అయినా గౌతమ్తో పాటే వెళ్ళే ఉంటుంది, గౌతమ్ కొంగు పట్టుకొని తిరుగుతాడు కదా అని కార్తిక్ కూడా అంటూ ఉంటాడు. లేదు, వాడు ఇంట్లో లేడు, హాస్పిటల్కి వెళ్ళాడు అంటూ ఉండగా అది కూడా హాస్పిటల్కి వెళ్ళిందేమో అని అనేస్తుంది అవంతిక. అంతే కావచ్చు, మొన్న జాతర అప్పుడు కూడా అలాగే వెళ్ళింది కదా అని కార్తిక్ అనేస్తాడు. అసలు ఎవరో తెలియకుండా పెళ్లి చేసి తీసుకొచ్చాడు, మీరెవరైనా అడిగారా అని మళ్ళీ అవంతిక రెచ్చగొడుతుండగా రేపు రాని వచ్చాక దాని సంగతి వాడి సంగతి చెప్తా అనుబని భానుమతి కోపంగా అరుస్తూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ అడవిలోకి వెళ్తుండగా అతిథి ఫాలో అవుతుండగా అతిథిని ఫాలో అవుతుంది అహల్య. అటువైపుగా వస్తున్న ఒక రౌడీ అతిథిని చూసి అన్న ఎవరొచ్చినా కూడా ఏసేమని చెప్పాడు కదా అని అంటూ వెనకాల నుండి అతిథిని పొడవడానికి మెల్లిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ రౌడీ ఏంటి అతిథిని చంపేసేలా ఉన్నాడు, ఎలాగైనా అతిథిని కాపాడాలి అనుకున్న అహల్య అక్కడ పక్కనున్న కర్ర తీసుకొని మెల్లిగా రౌడీ వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇక అతిథిని పొడవబోతున్న చివరి క్షణంలో రౌడీ తలపై కర్రతో గట్టిగా కొట్టేస్తుంది అహల్య. కర్ర పక్కన పడేసి పక్కకి వెళ్ళిపోతుంది అహల్య. ఆ రౌడీ కింద పడిపోతాడు. రౌడీ అరిచిన అరుపుతో గౌతమ్ అతిథి ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. అతిథిని చూసిన గౌతమ్ పక్కకి దాక్కోగా ఈ రౌడీని ఎవరు కొట్టారు అని అతిథి కూడా చుట్టూ చూస్తూ ఉంటుంది. పక్కకు వెళ్ళిన గౌతమ్ ఆకాష్కి ఫోన్ చేసి ఏం చేస్తావో నాకు తెలియదు, అతిథి ఇక్కడ నుండి వచ్చేయాలి, ఎందుకేంటని అడక్కు అనడంతో సరే అలాగే అని ఆకాష్ ప్లాన్ చేసి అక్కడున్న నర్స్ నెంబర్స్ అందరినీ ఫోన్లో తీసుకొని ఒక్కొక్క ఫోన్తో ఒక్కొక్క గొంతు మార్చుతూ యామినికి ఫోన్ చేసి విసిగిస్తూ ఉంటాడు. ఒకసారి క్రెడిట్ కార్డ్ అని, మరొకసారి లక్కీ డ్రా అని, మరొకసారి హోమ్ లోన్ గోల్డ్ లోన్ అని, మరొకసారి ఇంకేంటో అని చెప్పి విసిగిస్తాడు. దాంతో యామిని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అమ్మయ్య, Yamini aunty phone switch off చేశారు అని అనుకొని అతిథికి ఫోన్ చేసి మళ్ళీ గొంతు మార్చి మీ అమ్మగారికి యాక్సిడెంట్ అయింది, మీ ఫోన్ నెంబర్ చెప్పారు అని అంటూ కాల్ కట్ చేయగానే అమ్మకి యాక్సిడెంట్ అయిందా అని అనుకొని యామినికి ఫోన్ చేయగా యామిని మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటి అమ్మ మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అటు చూడగా గౌతమ్ కనిపించడు. గౌతమ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, అన్నయ్యకి ఫోన్ చేయాలి అని అనుకుంటూ ఇక్కడ సిగ్నల్ లేదు, ఇంటికి వెళ్ళిపోదాం, అమ్మని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాలి అని అనుకుని అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అతిథి వెళ్ళిపోగానే మళ్ళీ గౌతమ్ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. వెనకాల అహల్య ఫాలో అవుతూ ఉంటుంది. ఒక రౌడీ గౌతమ్ని కొట్టగానే కింద పడిపోతూ తనని తాను తమాయించుకొని అక్కడున్న రౌడీలందరినీ చితకబాదేస్తూ ఉంటాడు గౌతమ్. కానీ ఇద్దరు రౌడీలు గౌతమ్ని గట్టిగా పట్టుకోగా మరొక రౌడీ కత్తితో పొడవబోతూ ఉంటాడు. అది చూసిన అహల్య టెన్షన్గా మరొక కర్ర తీసుకొని గౌతమ్ని పొడవబోతున్న రౌడీ తలపై వెనకాల నుండి గట్టిగా బాధిస్తుంది. దాంతో అక్కడ అహల్యని చూసి షాక్ అవుతాడు గౌతమ్. అహల్య గారు మీరేంటి ఇక్కడ అని అంటూ ఆ రౌడీలని చితకబాది గౌతమ్ అహల్య దగ్గరికి రౌడీలు రాకుండా చూసుకుంటాడు. గౌతమ్ని కాపాడిన అహల్య పైన గౌతమ్ ప్రేమ ఇంకా పెరగనుందా? రేపు ఇంట్లో వచ్చే సిచ్యువేషన్స్ ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.